తిరుపతి నగరం చెల్లోపల్లి గ్రామ పంచాయతీలో సుమారు రెండు వేల కుటుంబాలు కలిగిన వెంకటపతి నగర్గా పిలువబడే తాటితోపులో చంద్రబాబు కలగన్న నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధిని కాలరాసే విధంగా అక్కడ ఉన్న రేషన్ షాప్ యజమాని పేదలను శాసిస్తూ రేషన్ కార్డు వినియోగదారులను తన వద్ద ఉన్న నిత్యావసర వస్తువులు కొంటేనే బియ్యం తీసుకోండి అని హుకుం జారీ చేస్తున్నారంటే ఆ షాపుకు రాజకీయ బలం ఎంతుందో బాధితుల గోడు చూస్తే అర్థమవుతుంది. కొత్తగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా భావితరాలకు గుర్తుండిపోయేలా రాష్ట్రాభివృద్ధి కొరకు అహర్నిశలు శ్రమిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కలలను కన్నీరు కార్చే విధంగా పేదలని, అందున పేద మహిళలకు ఆసరాగా ఉన్న రేషన్ షాప్దారులు పేద మహిళల కడుపు కోత కోస్తూ దౌర్జన్యాలకు పాల్పడి వాళ్ళు చెప్పిందే శాసనంగా శాసిస్తూ రాజకీయ అండదండలతో చంద్రబాబు నాయుడు ఆశించిన ఫలితాలకు నీరు కారుస్తున్న రేషన్ స్టోర్ రాష్ట్రంలోనే చర్చనీయాంశం అయ్యింది. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లా పుణ్యక్షేత్రమైన తిరుపతి నగరానికి సంబంధమైన చెర్లోపల్లి గ్రామ పంచాయతీలో సుమారు రెండు వేల నిరుపేద కుటుంబాలు కలిగిన వెంకటపతి నగర్గా పిలువబడే తాటితోపులో ఒకే ఒక్క రేషన్ షాప్ కలిగి ఉండటంతో షాప్దారులు తమ ఇష్టారాజ్యంగా చెప్పిందే వేదంగా ప్రభుత్వం కేటాయించిన సరుకులతో పాటు వారి దగ్గర ఉన్న నిత్యావసర వస్తువులను కొంటేనే ప్రభుత్వం కేటాయించిన రేషన్ బియ్యం ఇస్తారు, లేదంటే రాజకీయ అండదండతో పాటు రౌడీయిజాన్ని ప్రదర్శిస్తూ పేద మహిళల నోటిలో ప్రభుత్వ బియ్యం బదులు మట్టి జల్లుతున్నారు. ఇకనైనా చంద్రబాబు కలలుగన్న స్వర్ణాంధ్రప్రదేశ్కు అధికారుల అండదండలతో ఇటువంటి దుర్మార్గులపై గట్టి చర్యలు తీసుకోవాలని, అమాయక మహిళలను ఆదుకోవాలని కోరుతున్నారు.
మాకొద్దు, మాకు అవసరం లే.
లేకపోతే బియ్యం లేదు.
మాకు ఇప్పుడేదో బియ్యం వేస్తున్నారు, నెమ్మదిగా పోయి తెచ్చుకుంటున్నాం మేము.
ప్రశాంతంగా మాకు ఆ మాదిరి వేస్తే చాలు, మాకు మాకు ఆ మాదిరి ఇస్తే చాలు, మాకు అవసరమే లేదు అసలు.
మాకు ఆ స్టోరే కావాలా, నారత్తమ్మ స్టోరు మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
నెమ్మది మాకు
స్టోరు బిడ్డలు మంచోళ్ళు నాయన,
బయటికి తరిమేస్తారు.
ఎవరు చెప్పుకుంటామో చెప్పుకోబో, మీ వల్ల అవుతే మేము వేసేది ఇంతే.
మమ్మల్ని చూసి వాళ్ళు దయచేసి మమ్మల్ని వాళ్ళు బాగా చూస్తారు నాయన.
మేము ఇరవై కేజీలు పద్దెనిమిది కేజీలు బియ్యమే వేస్తుంది,
ఆ స్టోరుగా ఆమెగా ఇచ్చేదే ఉండకూడదు. అట్ట ఆమెకి ఇస్తే మట్టుకు
మేమేదో
ఇరవై కేజీలు పద్దెనిమిది కేజీలు బియ్యం వేస్తుంది ఆమె.
కలెక్టర్కే కలెక్టర్కే ఇచ్చేస్తాను.
మాకు అసలు ఇష్టం లేదు, మా స్టోర్ ఇచ్చేదానికి ఇది లేదు.
మా కాండ్లేదు ఉండుమా, కలెక్టర్కే కలెక్టర్కే ఇచ్చేస్తాను ఆ భీము కార్డు నేను.
మాకు అవసరం లేదు. మేము బియ్యం కూడా తెచ్చుకోము, కార్డులు కూడా క్యాన్సిల్ చేస్తాం, మాకు అవసరం లేదు.
నమస్తే స్వామి, మీ చిన్నలకి పెద్దలకి మీరందరూ దయచేసి
ఆ స్టోరు మాకు అవసరం లేదు.
ఏ మాత్రం ఇష్టం లేదు ఆమె స్టోర్ ఇచ్చేది.
మా స్టోరు మాకు ఇప్పివ్వాలి,
మాకు
మాకు ఇప్పుడు ఇప్పుడుండే
మా స్టోరు
సమయం ఇది లేదు, వస్తువు అది.
స్టోరే మాకు కావాలంతే, మాకు ఇప్పుడు ఉండే స్టోరే మాకు కావాలా.
మాకు ఇప్పివ్వాలి. కలెక్టర్ గారికి గడ నమస్కారం.
నా పేరు శ్రీధర్ నాయుడు.
మాది చెర్లోపల్లి గ్రామ పంచాయతీ వెంకటపతి నగర్ అందు వెంకటపతి నగరు వెంకటపతి రాజు గారు స్థాపించి ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఒక వ్యక్తి దగ్గర రేషన్ డీలర్షిప్ ఇచ్చి నడిపించడం జరిగింది. గడిచిన ముప్పై సంవత్సరాల్లో నాగరత్న ఆమె ఇస్తూ వచ్చింది. రే నేను మా మిస్సెస్ సర్పంచ్ అయినప్పటి నుంచి ఇలాగా ఊర్లో ఆమె తక్కువ తూకాలు ఇస్తూ ఉంది, హరాస్మెంట్ చేస్తూ ఉంది, టయానికి ఇవ్వదు, ఊర్లో ఉండదు, వాళ్ళు ఉద్యోగస్తులు అందరూ బయట వెళ్ళిపోతారు, వాళ్ళు వచ్చినప్పుడు మేము తీసుకోవాలి, ఇబ్బందిగా ఉందని ఒకే కంప్లైంట్ ఇస్తూ ఉంటే నేను కూడా అధికారులు చెప్పడం జరిగింది. తద్వారా కొన్ని రోజుల తర్వాత ఆమె జరిగిన అవినీతిని ప్రజల్లో నుంచి వచ్చిన స్పందన బట్టి చెక్ చేసి ఆమె డిస్మిస్ చేశారు. Last month last year ninth month మళ్ళా ఆల్టర్నేటివ్ టెంపరీగా ఇస్తున్నారు. ఈరోజు ఆమె కోర్టు ఏ రకంగానే పోయి మళ్ళీ తీసుకొచ్చి షాప్ నాకే ఇవ్వాలని చెప్పని అధికారులు చుట్టూ తిరిగి బెదిరిస్తూ రకరకాలైనటువంటి మాటలతో ప్రజలు హింసిస్తామని చెప్పి చెప్పాను. నా దగ్గర రావడంతో మేము ఒకటికి మూడు దఫాలు నాలుగు దఫాలుగా సబ్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికి ఇచ్చాం. సార్, ఆమె డిస్మిస్ చేస్తున్నారు కాదు, ఆమెకి షాప్ లేకుండా చేయండి, ఆమె అరాచకాలు రోజు రోజు పెరిగిపోయినాయి, చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది వెంకటపతి నగర్లో, రోజు నేను చెప్పుకోలేకపోతున్నాను ప్రజలకి ఊర్లోకి వెళ్ళినప్పుడంతా, కాబట్టి మీరు ఆమెకి షాప్ రానికుండా చేయని కూడా చెప్పాము. జేసీ గారికి ఇచ్చాము, నరసింహ సార్ ఆర్డీఓకి వచ్చినప్పుడు అతనికి ఇచ్చాము, వచ్చినానికి ఇచ్చాము. కానీ ఆమె ఎట్టో ఏ రూపంగానో కోర్టు రూపంగా ఏ రూపంగానో ఒక ఆర్డర్ తీసుకొచ్చి నాకు షాప్ ఇచ్చాను, నా హ్యాండ్ ఓవర్ చేయని చెప్పి నిన్న కూడా ఎంఆర్ ఆఫీస్లో పోయి మాట్లాడింది. ఆర్డర్ ఇచ్చిన కాపీ కూడా మా చేతిలో ఉంది, కాపీ తీసుకో తమ్ముడు ఉంది. ఆ ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తూ కలెక్టర్ గారు దయతలిచి ఊర్లో విలేజ్కి వచ్చి ప్రతి ఆడబిడ్డని విచారించి అమ్మ మీకు న్యాయం జరుగుతా అన్యాయం జరుగుతా కనుక్కున్న తర్వాత ఆమెకి ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాము.
అంటే ఆమెకి క్యాన్సిల్ చేసిన తర్వాత మళ్ళీ ఆమెకి రిటర్న్ ఇవ్వాల్సినంత అవసరం ఏ అధికారి చేశారు?
ఎందుకు ఇచ్చారో ఎలా ఇచ్చారో కూడా తెలియడం లేదు. ఇక్కడ ఎంఆర్ ఆఫీసర్ అడిగితే అయ్యా మాకు తెలియదు, జేసీ గారు ఆర్డర్ ఇచ్చారు అంటున్నారు. జేసీ గారి దగ్గరికి ఎలా పోయి ఇచ్చిందో తెలియదు మనకు. ఆర్డర్ కాపీ అయితే ఉంది, ఇచ్చున్నారు. ఆ ఆర్డర్ కాపీ చూసిన తర్వాత నేను కూడా ఇలా అయిందని చెప్తే చెప్పడంతో ఇంతమంది రియాక్ట్ అయ్యి మేము వస్తాం, కలెక్టర్ దగ్గరికి వెళ్తాము, ఈ ఈ కాపీ ఇచ్చేదానికి కుదరదు అని గట్టిగా మాట్లాడి ఆమెని ఎటువంటి పరిస్థితుల్లో ఆమె షాపు కనబోతే మేము బీమే తీసుకోము, మా కార్డు అవసరం కూర్చున్నారు. మన డిమాండ్ ఏదన్నా ఉంటే అధికారులు తెలియపరచాలి కాబట్టి ఆ డిమాండ్ ప్రకారం మనం పోయి కలెక్టర్ గారు జేసీ గారిని కలిసిద్దామని చెప్పిపోతే జేసీ గారు సత్యవేడికి వెళ్ళారు, క్యాంప్ ఉందని చెప్పి పాపం. ఇంకా కలెక్టర్ గారు వస్తాను తెలిసి మేము కూర్చో కూర్చోన్నాము. సార్ వచ్చిన తర్వాత వీళ్ళ డిమాండ్స్ వీళ్ళిద్దరు చెప్పించి అవసరం అనుకుంటే వీళ్ళు ఏమంటున్నారంటే మాకు రేషనే వద్దు, పూర్తిగా తీసుకోము, సరెండర్ చేస్తామని లెవెల్లో ఉన్నారు వీళ్ళు. దీని ద్వారా కలెక్టర్ గారు దయదలిసి వాళ్ళకి న్యాయం చేయవలసి కోరుచున్నాము ఈ గ్రామ ప్రజలందరి తరఫున.
అది ఇప్పుడు అధికారులు సాక్షాత్ అధికారులే ఇవి అవి అవినీతి చేసిందని చెప్పి నిరూపించారు.
అవును సార్, అవును సార్,
అయినా ఆమెకే మళ్ళీ ఇవ్వాల్సినంత అవసరం ఎవరు అంటే దీని వెనక ఏమైనా బలం ఉందంటారా?
తెలియదు సార్ అది ఎలా జరిగింది అనేది. మనం ఒకరిపైన అపనింద పెట్టడం అధికారుల మాట కరెక్ట్ కాదు కదా, ఎందుకంటే మనం చూడలేదు, మనం వినలేదు, బై పేపర్ బై మూలకంగా వచ్చింది కాబట్టి ఆమె చెప్పిన మాటలు కాకుండా దీన్ని తీసుకున్నాకనే నిన్న సాయంకాలం ఐదు గంటలకు వచ్చింది మాకు. ఇది తెలిసిన తర్వాత చెప్పాను ప్రజలకి, అమ్మ ఇలా ఉంది, లాస్ట్ టైం మీరు చెప్తే నేనైతే ఊరంతా వచ్చి తిరిగాను, మీరు చెప్పిందంతా విన్నాను, విన్న తర్వాత ఏదో అధికారులు చెప్తే చేశారు, ఈ రోజు మళ్ళీ అదే అధికారులు ఇచ్చారు, అది ఎలా వచ్చింది తెలియదు. మనం పోయి కలెక్టర్ గారికి సబ్ కలెక్టర్ గారికి విన్నవించుకుంటే వాళ్ళు చర్య తీసుకొని ఏమైనా చేస్తే తప్ప నా చేతిలో ఏం లేదన్నాను.
జేసీ గారిని కలిసారన్నారు, ఆయన ఏం చెప్పారు సార్?
జేసీ గారు మీరు లెటర్ రాసి లెటర్ వరకు ఇచ్చిపోండి అని చెప్పి చెప్పారు. అక్కడ జస్ట్ క్యాంప్కి వెళ్ళిపోతాం బయలుదేరేశారు సారు. కలెక్టర్ గారు వస్తారని తెలిసి మేము సార్ దగ్గరకు వచ్చాము. ఇంకా ఆయన పరిశీలించి విచారించి దీన్ని తగు చర్య తీసుకోవాల్సి కోరుచున్నాను.
మాకు న్యాయం.